పద్దెనిమిది సరుకు దండగున్నది మరి ఆదాను. ఏం బాబు ఎన్ని వేసుకొచ్చినావు?
ఈ రెండేనా?
రెండేనా?
అవును.
ఏం ధర?
ఒకటి పదహైదు చెప్పు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ రేపు nine five four double two five one nine two eight.
Nine five four double two five five one nine two eight.
Market ఎలా కలిసింది?
ఏ ఎద్దులని దండ కలిసావనా?
రేట్లు అంతే అంటావా?
రేట్లు కానీ అట్లే ఉండవు, అంతా ఒకటి పైనే.
వా అమ్మ లక్ష గట్ట పైన. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా ఓవరాల్గా చివరి దాకా చూద్దాం. ఇంకా అన్నా చెప్పారు కదా రైతు, మరి అన్నీ రౌండ్ కొట్టేశారు, మనం కూడా రౌండ్ కొట్టేద్దాం. ఏప్రిల్లో జరిగినటువంటి పదకొండో తారీఖు ఆదరణ ఎద్దుల మార్కెట్లకు అయితే మీరు ఈరోజు వీడియోని అయితే చేస్తున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, ధరల విషయాన్ని తెలుసుకుందాం. ఏం చెప్పినాం రేట్ ఇది?
ఒకటి ఇరవై ఎనిమిది చెప్పినా.
ఒకటి ఇరవై ఎనిమిది.
ఆరు బళ్ళు కడ మలుపులు.
ఆరు బళ్ళు ఈ జత
ఇవి నాలుగు బళ్ళు ఆరు బళ్ళనా?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు రేటు ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై చెప్పిన.
నెంబర్ చెప్పిన
Seven double nine five seven two nine three one zero.
ఏ ఊరు?
పట్టుకున్నా.
పత్తికొండ. ఏం చెప్తా పెద్ద? ఒకటి డెబ్బై ఐదు. ఐడి చూద్దాము. డెబ్బై ఐదు ఎద్దులు ఎట్లున్నాయి అక్కడ?
చూసిరా దానికి
యా ఊరువి? నెనికి నుంచి వచ్చినాయి. పని ఎట్లా ఉంటుంది ఆడ? నెనికి గ్రామంలోనూ పసలు కూడా అట్లా ఉన్నాయి. మీ పేరండి?
నా పేరు దరగప్ప.
దరగప్ప. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నలభై రెండు తొంభై మూడు ఎనభై ఆరు తొంభై మూడు.
ఓకే. ఎట్లున్నాయి మార్కెట్లో రేట్లు ఈరోజు?
పూర్తి ఫుల్గా ఉండదాను.
ఇంక రేపు తగ్గొచ్చా, ఎల్లుండి తగ్గొచ్చా?
ఏ ఎక్కువ అయితేనే ఉండవు కానీ తగ్గడం లేదా.
అంతే అంటావా? మరి ఏడ కొంటే బాగా అంటారు? మా మార్కెట్లో కొంటే బాగా, ఇంట్లో కాడ కొంటే బాగా?
ఇండ్ల కాడ రైతుల కాడ మేలు.
అవునా?
వ్యాపారికులు ఇరవై పదహైదు వేలు ఎక్కువే చెప్తున్నారు.
అంతే అంటారా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కాడ
చిన్నక్కడ. పేరు? మీ పేరు?
ఎల్లప్ప.
ఎలా? అరే రే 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 రే, ఇవి చూడు ఎట్లున్నాయి. ఏం చెప్పినాం?
ఒకటి అరవై ఎనిమిది
చాలా రోజుల తర్వాత మార్కెట్కా. ఒకటి one lakh sixty eight thousand, ಒಂದು ಅರವತ್ತೆಂಟು.
అరవై ఎనిమిది
నెంబర్ చెప్పు. నెంబర్ డబల్ ఎనిమిది ఎనభై డెబ్బై రెండు జీరో రెండు పద్దెనిమిది
డబల్ ఎనిమిది ఎనభై డెబ్బై రెండు జీరో రెండు.
రఫ్ కూడా
కదా.
ఎద్దున.
సౌండ్ అట్లా రావాలి కదా మీరు నడిపేసే ఎద్దులు. డప్ప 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 డప్ప. ఇవన్నీ అయితే సైజులు ఉన్నాయి కదా ఎద్దులు. బాగా దుప్పం వేసేవా ఇట్లేవు, ఇవి బాగా సైజులు బాగున్నాయి. ఓకే. మరి బాబు ఏం చెప్పినాం? ఒకటి ముప్పై. నెంబర్ చెప్పు. Six three zero four five one two one three zero. ఏం పేరు? ఏమంతా వాయిస్ ఏం తిన్నా? వెన్నపూస?
లేదండి, తమిళనాడు.
అవునా?
ఇదంతా సామ్రాజ్యము రాత్న వాళ్ళది, మీకు తెలిసిందే. పిల్ల పెట్టి పిట్టలు ఆడుతుంది. అయ్యో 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 అయ్యో. ఏం చెప్పినాము? నమస్తే ఆరాం. ఏం చెప్పినా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఓకే, నెంబర్ చెప్పు.
నెంబర్ తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
పేరు?
వెంకటేష్.
వెంకటేష్, రాత్న వెంకటేష్.
కాదు ఇప్పుడు ఏడ పడి ఉండదా?
చూద్దాం మరి ఒకసారి వీడియో తీసి.
ఉండదు ఏడనా? ఊర్లో ఉండదు.
ఏం చెప్పినాం bye?
ఒకటి ఇరవై చెప్పాను
One lakh twenty thousand ఉంది. ఇప్పటి ఒక లక్ష ఇరవై వేలు. ఎన్ని వేసుకొచ్చినావు?
నేను. నాలుగు జతలు వేసుకొచ్చింది.
నాలుగు జతల. ఐదేం నీదేనా?
అవి నావే.
ఏం చెప్పినాం?
అవి తొంభై ఎనిమిది చెప్పాను.
తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌసండ్. నెంబర్ చెప్పాయి.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు ముప్పై ఒకటి నలభై తొమ్మిది.
Okay right.
జత
ఎంత?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఎన్ని వేసుకొచ్చారు?
రెండు జతలు ఆడవ జత.
ఆ జత ఏం చెప్పినాం?
అవి ఒకటి డెబ్బై ఐదు.
ఓయమ్మ, ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand. ఆ పొలం మీద ఉన్నాయి ఇంకా అవి కడాలు మలుపులా.
కడలు మలుపులో.
ఓకే, ఏ నెంబర్ రేపు?
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు. ఓకే.
వాయనే పెద్ద వాయనే.
ఏం చేస్తుంది దీన్ని?
ఎనిమిది.
అరవై ఎనిమిది.
శివ.
ఎన్ని పళ్ళతో ఉంది ఇది? నాలుగు పళ్ళు. అరవై ఎనిమిది. ఇడిసేమరున్నాం పొడిచినే చాలా సాధువా?
ఏమ
మాకు పొడిచేట్టు ఉండవు ఏమన్నా ఇట్లాంటివి కావాలా?
లేవు. నీకు నీకు కావాలా?
అవు అంతే అంటావా?
మా ఊరు కావాలా?
నెంబర్ రేపు నీది అట్లయితే ఏదో సరే రేపు లే.
అదే కొట్టుకో. తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై మూడు ముప్పై ముప్పై అరవై తొమ్మిది.
తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై మూడు ముప్పై అరవై తొమ్మిది. పొడిచేటు పైన కూడా పెద్ద మనిషి దగ్గర దొరుకుతాయంట.
ఏ లేవు
మరి ఎవరికైనా కావాలో అట్లాంటివి చూపిస్తాడు ఉంటే కూడా ఇస్తావు కదా.
లేవు లేవు మా దగ్గర పట్టణం.
ఓకే, అలా వాళ్ళకి అందుబాటులో ఉండేట్టు కూడా చెప్తారు. ప్రస్తుతానికి ఈ రకంగా చెప్పారు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎంత బాబు ఏం చెప్పినా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎవరు? నాగలాపురం. నెంబర్ రేపు?
తొంభై మూడు నలభై ఏడు తొంభై మూడు ఎనభై ఆరు ఎనభై తొమ్మిది.
తొంభై మూడు నలభై ఏడు తొంభై మూడు ఎనభై ఆరు ఎనభై తొమ్మిది. నాగలాపురం. ఏం చెప్తున్నారబ్బా? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది. ఇప్పత్ర ఎన్ని వేసుకొచ్చినావు?
మూడు ఎద్దులు వేసుకొచ్చిన మూడు ఎద్దులు.
మూడు జతలు వేసుకొచ్చింటే మూడు ఎద్దులు బాయ్. బా జత లైన్ బాగున్నట్టు. నెంబర్ అబ్బా?
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
ఓకే, పేరు?
భాస్కర్.
భాస్కర్. ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పినాను.
One lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చినాం?
ఇవి ఒక్కడే.
ఇది ఒక్కడే. నెంబర్?
తొంభై ఆరు యాభై రెండు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు అరవై మూడు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
ఈ నెల ఎంత ఉన్నాయి? నాగలాపురం నుంచి వచ్చేసినటువంటి రెండు లక్షల ఐదు వేలు చెప్పారు. మరి అన్ని రకాలు కూడా నాలుగు పళ్ళతో ఉన్నటువంటివి. మరి మార్కెట్లో చూసుకున్నట్లయితే పెద్ద రేటుగా మనం చేస్తున్నాం. ఇది సపరేట్ వీడియో కూడా వస్తుంది, మంచిగా చూపించాము. మరి నేరుగా మరొక వీడియోలో కలుసుకుందాం, ముందుకెళ్దాం. Thank you. ఏం చెప్తుంది?
ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. ఎవరు?
గుడికంబల్.
గుడికమ్మల నుంచి వచ్చావు. నెంబర్ ఎప్పుడు?
ఎనభై మూడు తొంభై మూడు ఎనభై ఎనభై ఆరు
ఎనభై మూడు తొంభై మూడు ఎనభై ఆరు. తర్వాత ఇవి కూడా నేనేనా? నెంబర్ చూడు నీట్గా.
ఏం చేయాలా అచ్చుకుతున్నట్లు ఒకటి ఇరవై చెప్పండి.
ఏం చెప్తున్నా? ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు ఇవి?
పోస్ట్
కోచింగ్ నుంచి వచ్చావనా? ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నంబర్ Phone number
లేదా? okay. తొంభై ఆరు ఎనభై ఆరు తొంభై మూడు డబల్ ఆరు యాభై ఆరు.
ఎనభై ఆరు తొంభై మూడు యాభై ఆరు.
పేరు?
గుడికంబల్ కాదర్.
సాగర్, గుడికంబల్ సాగర్. బాబు ఏం చెప్పినారు?
ఒకటి డెబ్బై ఐదు చెప్పినాను.
ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. ఎన్ని పళ్ళు?
నాలుగు బళ్ళు,
నాలుగు పళ్ళు. ఎన్ని వేసుకొచ్చినావు?
నాలుగు జతలు.
ఏడున్నాయి ఇంకా?
ఒకటి రెండు, అవి ఒకటి పది చెప్పినాను.
ఇవేం చెప్పినారు? ఒకటి పది. ఇంకా రెండు పళ్ళు.
రెండు బళ్ళు. ఇవి ఒకటి డెబ్బై, ఆరు బళ్ళు.
ఒకటి డెబ్బై పళ్ళు. ఆరు పళ్ళు.
అదొక ఒకటి అరవై ఐదు,
ఒకటి అరవై ఐదు అన్న పట్టుకునింది.
నాలుగు బళ్ళు. అవి
నాలుగు పళ్ళు. అవి అవన్నీ అన్నీ కూడా దూడలే. మరి సిద్ధం నేర్పుకోవాలా ఏమన్నా?
వాళ్ళు కట్టి చూసుకున్నాక డబ్బులు తెచ్చింది.
అంతే అంటారా?
వాళ్ళు దొమ్మ వాళ్ళు చా వాళ్ళు చేతన పని కట్టి వాళ్ళు ఏం పని కానీ కట్టి చూసుకుని డబ్బులు తెచ్చింది.
అంతే. ఓకే మస్తానికి. ఇవన్నీ దూడలే కదా, మరి భరోసా ఏ వారికి చెప్తారండి?
గెలిం క్యారెట్నా తన్నేదిలే పొడిచేదిలే ఎవరినేమో నువ్వు వాళ్ళు కట్టి చూసుకోగా డబ్బులు తెచ్చింది.
అంతే అంటారు. ఓకే సూపర్. ఓకే సూపర్. నెంబర్ చెప్పండి.
Six three zero one seven zero two three five three.
Okay. మరి దూడలు వరుసలైనా కూడా డైరెక్ట్ ఇప్పుడు నేరుగా మీ స్వగృహానికి వెళ్ళినా కూడా వ్యవసాయ సేద్య పనులు చేసుకోవచ్చని మరి కన్యాత వాసస్సులు రైతు సోదరులు చెప్పడం జరిగింది వ్యాపారికులు. మరి ఎవరికైనా కావాలంటే కూడా నేరుగా మాట్లాడవచ్చు. ఇక్కడే ఉన్నటువంటి మరి అన్నగారిని అడదాం వీటి గురించి. మంచిగా రైతు భరోసా ఏం చెప్తారండి?
వెళ్ళి పనికి గ్యారెంటీ నాన్న, పనికి గ్యారెంటీ, తనేదిలే పరిచేది లేదు.
మంచి పనికి కూడా. ఓకే ఓకే
ఇంటికాడికి వచ్చి కానీ కట్టి ఈడ పోలేకున్నా ఇంటికాడ వచ్చి కానీ కట్టి చూసుకున్నాక డబ్బులు ఇంటి రైతు.
ఓకే. ఇవన్నీ పళ్ళు వరుస కదా, మరి ఎంతగా పళ్ళు వరుసనా?
అన్ని పళ్ళు వరుసే, పళ్ళు వరుసే.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
Six three zero one seven zero two three five three.
Okay, మీ పేరు?
నా పేరు చాంద్ బాషా, ఎమ్నూరు మండలము, ఎమ్నూరు మండలము, కందనాథ్ విలేజ్, కర్నూలు జిల్లా.
చాంద్ బాషా. ఓకే, కర్నూలు జిల్లా. ఓకే. ఏం చేస్తారండి?
ఒకటి ముప్పై ఐదు చెప్పండి శివన.
ఎవరు?
కడవల
కడలు. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పండి.
నంబర్ రెండు ఇల్లే.
ఓ ప్రస్తుతానికైతే నోట్లు గట్టలు పెట్టినా కూడా ఏమన్నా కానీ ఫోన్ నెంబర్ అయితే నోట్ అంటే లేదన్నాడు. వీలైతే ఇంకా రెండు ఫోన్లను మెయింటైన్ చేస్తాడు కానీ నెంబర్లు మాత్రం నా దగ్గర ఉండవని వాస్తవం అని చెప్పారు. కావాలంటే నీ పేరు ఏం పేరు చెప్పు.
శంకర్
కడివిలు శంకర్ అంటే అయిపోయి ఇంకా నేరుగా ఆయన స్వగ్రహానికి అయితే తీసుకొచ్చి. ఇదొక జత ఉందే,
పైన ఇంకో జత.
ఇంకో జత. ఓకే, మొత్తం రెండు జతలు. ఆ జత ఏం చెప్పినావు?
ఆ జత
ఓ సూపర్. ఏం చెప్పినావు బా?
అరవై ఐదు చెప్పాను.
అరవై ఐదు. నువ్వేం చెప్పినావు బా? ఒకటి ఇరవై ఐదు. చాలా అగ్గున్నట్లేదు మా రైతు సోదరులు ఇప్పుడు వ్యాపారం సంసారము. మరి అందరూ కలకలలాడుతుంటే వీళ్ళిద్దరు సమస్య ఏంటో ఏందో ఒకటే ఉంది ఈరోజు,
ఏ చేస్తాం మరి, వ్యాపారం లేదు, మన దేవుడికి వచ్చినాయి.
అంతే అంటారా? ఇది వాస్తవం. కొంతమంది అట కొంతమంది ఇటు లేవని కొట్టు కొట్టుకుంటుంటే వాళ్ళు డెబ్బై ఎనభై తొంభై వేలు తెచ్చుకుంటే వీళ్ళు సింగిల్ ఒక ఎద్దు అమ్మడానికి కూడా చాలా కష్టంగా ఉంది. మరి ఏంటి పెరిగే అవకాశం ఉండదా ఇంత ధరలు?
ఇంకా తగ్గి ఇట్టే తగ్గుకొని పోయి మనకేం బాధలేదు, రైతులను బాగుపడతారు.
ఆ ప్రస్తుతానికి సీమ వరుసలో మరి మంచి సైజులు మొలగోల నుంచి వచ్చినటువంటి గురునాథ్ గారి అన్నగారి పశువులు అయితే చెప్పారు. ఏం చెప్పినారు ధర ఇవి?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు, one lakh double five thousand, ಒಂದು ಐವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష యాభై ఐదు వేలు. నెంబర్ చెప్పిన
Eight zero seven four seven seven four seven two eight one nine eight.
eight zero seven four seven four seven four seven two eight one nine eight. Okay, చాలా ఫాస్ట్గా జరుగుతుంది బేరాలు అయితే. ఏం చెప్పినావునా? వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, ಒಂದು అరవై ఒక లక్ష అరవై వేలు. ఇదొక జత ఉందా ఏమన్నా? ఇదొక జత. నెంబర్ ఇప్పుడు nine five zero double five zero double five seven six. ఊరు పేరు ఎడుపునకల్ మండలం. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై వేలు చెప్పారు. హల్ల ఐదా కడాల ఆరల్ ఐదావా? ఎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ? ಬಸ್ರಲ್ಲಿ ಬಂದಾರ. నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ.
డబల్ ಒಂಬತ್ತು ಎಂಬತ್ತು ಎಪ್ಪತ್ತೊಂದು ಜೀರೋ ಒಂದು యాభై ఆరు.
ಡಬಲ್ ಒಂಬತ್ತು ಎಂಬತ್ತು ಎಪ್ಪತ್ತೊಂದು ಜೀರೋ ಒಂದು ఐవತ್ತಾరు. ఓ లాస్ట్కి నువ్వు తెలుగులో చెప్పు, నాకు కన్నాలు చెప్పు సరిపోయి. ఓం నమ శివాయ. జోడి ఎట్లా ఎట్లా పోతా? ఏ రెండు సైడ్ పోతా ఎట్లా?
ఇట్లే పోయేది.
Right right. ఏమో ధరలు దండికి సపరేట్ చెప్తున్నారు. ఏం చెప్పినా నెంబర్ చెప్పిన?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను. అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు.
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు. ఓకే, ఊరు?
పలకరు బండ.
పలకరబడి నుంచి వచ్చా. పళ్ళు ఒక ఆరు పళ్ళు కడాలేస్తుంది.
పళ్ళు ఒకటి ఆరు ఒకటి ఎనిమిది.
ఎంత?
ఒకటి యాభై చెప్తాను.
One lakh double five thousand, ಒಂದು ಐವತ್ತೈದು ಸರ್. ఏం పారమా? నెంబర్ చెప్పిన?
ఎనభై తొంభై ఆరు డబల్ ఏడు యాభై మూడు పదహైదు.
అదే అదే ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎబ్బటం.
ఎప్పటం నుంచి వచ్చారు.
నమస్తే నమస్తే.
ఏమన్నా బాగున్నావా? ఏం చెప్పినావు?
ఇది యాభై ఐదు, ఇది అరవై.
యాభై ఐదు అరవై ఐదు చాలా దోవ దొడ్లు. ఏం చెప్పారు నెంబర్ చెప్పు.
ఆరు రెండు
అరవై రెండు ఎనిమిది మూడు ఒకటి ఏడు నాలుగు రెండు ఏడు నాలుగు అంతే కదా సార్.
అరవై రెండు ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు రెండు ఏడు ఓకే. ఇంకేం చెప్పినావు అబ్బా? ఎంత?
అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవత్తైదు ಸಾವಿರ. ఇది ఒకటేనా ఇంకేమన్నా ఉన్నాయా?
ఒకటి.
ఇది ఒకటేనా? ఇవేం చెప్పినావు? One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేల. నెంబర్ చెప్పండి, నెంబర్.
నంబరా తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై మూడు.
మరి సంగతి చెప్పు.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రెండు వైపులు వెళ్తుందా ఒకే సైడా?
ఒకటి ఒకటి దీని జత
ఓకే, ఆల్రెడీ చేసినారు. నాకు కావాలంటే నేరుగా మాట్లాడదు.
రెండు పక్కల ఓతుట్టా అంటాడా?
రెండు పక్కల పోతుందిరా, రెండు పక్కల ఎక్కడ కట్టుకున్నా.
రెండు సైడా? Okay, right right. ఏం చెప్పినారు? వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై ಸಾವಿರ, ఒక లక్ష నలభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిన పక్కల దొడ్డి.
దొడ్డి. నెంబర్ చెప్పండి. యా దొడ్డి? దిద్దా దొడ్డా? నెంబర్ చెప్పండి.
తొంభై
తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు. పొల్లనా?
నాలుగు రెండు.
నాలుగు రెండు పొ ఇదే రెండు పొల్లా? ఏం చెప్పిన?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. యాభై హెచ్ మూడు నాలుగు. ఎంత?
ఒకటి ఇరవై ఐదు చెప్పండి.
One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. నెంబర్?
అరవై మూడు డబల్ సున్నా యాభై రెండు సున్నా సున్నా నాలుగు డబల్ సున్నా.
అరవై మూడు డబల్ సున్నా యాభై రెండు సున్నా సున్నా నాలుగు డబల్ సున్నా. నమస్కారం అప్ప. ఏం చెప్పినా?
ఒకటి ముప్పై
ఎవరు?
దూదేకొండ.
దూదేకొండ. నెంబర్ చెప్పు.
Nine one two one three seven three five six seven. ఏమబ్బా ఈడ తీస్తావా?
ఏం చెప్పినా?
ఒకటి పదనా? ఒకటి పది.
నెంబర్ చెప్పు.
తొంభై మూడు ఇరవై ఒకటి పదహైదు అరవై ఐదు పదిహేడు.
ఓకే, ఇక ఆల్రెడీగా సైడ్కి చూసేసేయండి మీరు. ఆల్రెడీ ఎనిమిదిన్నర తొమ్మిదికే కలాస్ ఎద్దులన్నీ కూడా చాలా వేగవంతంగా బేరాలు జరుగుతున్నాయి మార్కెట్లోన. ఆదోని మార్కెట్ ఇంత ఊపు అందుకోయింది ఈ సీజన్లోన. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియని మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.